నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా ధనుర్మాస ఉత్సవాలు. గొబ్బెమ్మ అలంకారంలో దర్శనమిచ్చిన జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కేంద్రం PM Surya Ghar Muft Bijli Yojana పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. srikalahasti రూరల్ డిఈఈ సుబ్రహ్మణ్యం ప్రజలకు పిలుపు. తిరుమలలో వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఘనంగా చక్రస్నానం, పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు. ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో గొబ్బెమ్మ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 26వ రోజు ఉత్సవాల సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఉత్సవమూర్తిని గౌరీదేవి రూపమైన గొబ్బెమ్మ అలంకారంలో పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణ మధ్య ఆలయ ప్రాకారోత్సవం, 4 మాడవీధుల్లో నగరోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AEO Lokesh Reddy, temple superintendent Nagabhushanam, temple inspector Hariyadav, ఆలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్ వచ్చారు, అన్ని ఛానల్కి ఆయన అయితే ఆగండి, మీకోసం వచ్చింది. మీరు అట్టుంటే కొంచెం ముందుకు కాదు. ఎల్లుండు తెల్లారు 6 గంటలకు దసరా స్వామి.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో ధనుర్మాసం సందర్భంగా తిరుచి వాహన సేవ, ప్రత్యేక ముంజల్ సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి, మంగళకర స్వరూపిణి, జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు సేవ తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తి ఊంజల్ సేవకి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు సహా నిర్వహించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam, temple inspector Hariyadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti ఆలయంలో ధనుర్మాసం శనివారం పురస్కరించుకుని శనీశ్వర స్వామివారికి అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక మంది భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని శనిగ్రహ దోషం నుంచి విముక్తి కల్పించాలని మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ధనుర్మాసం శనివారం సందర్భంగా శనీశ్వర స్వామివారికి విశేష అభిషేక సేవ చేపట్టారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు శనీశ్వర భగవాన్ అనుగ్రహం కోసం, శని గ్రహకాల దోషం నుంచి విముక్తి కోసం శనీశ్వరుని అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆలయంలోని శనీశ్వర భగవాన్ మూల విరాట్ వద్ద ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో విశేష అభిషేకం జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రయుక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తుల అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లించారు. శనివారం ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో ఆలయంలో అటు రాహుకేతు పూజలకు, ఇటు రుద్రాభిషేకం, శనీశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకాలు చేయించుకోవడానికి అధికంగా భక్తులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ superintendent Nagabhushanam, temple inspector Sudarshan Naidu, AEO Lokesh Reddy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
సెక్యూరిటీ సంబంధం నాకు సంబంధమా? అయ్యవారు దేవుడు కంట్రోల్ చేసేవాడు సెక్యూరిటీ పోతే పోయింది. సర్వీస్ వాళ్ళు ఉంటారు కదా, ఎవరా పని చేయనట్టు సెక్యూరిటీ అంటే వాళ్ళు ఐవీఐపీలు వాళ్ళంతా పెట్టారా? ఎన్నిసార్లు చెప్పి అయిపోయింది. ఇంకా కూడా అయ్యో. నమస్తే నాన్న, ఏం విషయం? సంపూర్ణ దేహ ఆరోగ్య బల సిద్ధిమానం భవతి సదాయుష్యవేంద్రియ ప్రతిదేశ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. నీలాంజన సమా.
సౌర విద్యుత్తును అందరికీ చేరువ చేసి సుస్థిర ప్రగతి సాధించాలన్న లక్ష్యంతో కేంద్రం PM Surya Ghar Muft Bijli Yojana పథకాన్ని ప్రవేశపెట్టిందని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని srikalahasti రూరల్ డిఈఈ సుబ్రహ్మణ్యం ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు పథకం వివరాలు వెల్లడించారు.
సౌర విద్యుత్తును అందరికీ చేరువ చేసి సుస్థిర ప్రగతి సాధించాలన్న లక్ష్యంతో కేంద్రం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని ప్రవేశపెట్టిందని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని srikalahasti రూరల్ డీఈఈ సుబ్రహ్మణ్యం ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు పథకం వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా srikalahasti రూరల్ డీఈఈ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ srikalahasti రూరల్ సబ్ డివిజన్ పరిధిలో srikalahasti, తొట్టంబేడు, పాపనాయుడుపేట, ఏర్పేడు, కేవీబీపురం మండలాలు తమ పరిధిలో వస్తాయని, ఈ పరిధిలో ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా సీఎం సూర్యఘర్ పథకాన్ని అందించే లక్ష్యంతో తాము కృషి చేస్తున్నామని, తమ పరిధిలో ఎస్సీలు 7,496 మంది, ఎస్టీలు 2,915 మంది ఉండగా 5,500 మందికి ఇప్పటికే పీఎం సూర్యఘర్ పథకాన్ని తమ అధికారుల సహాయంతో 60% రిజిస్టర్ చేయించామని, మిగతా 40% కూడా రిజిస్టర్ చేపిస్తామని, ఈ పథకానికి దాదాపు ఒక ఇంటికి 2,40,000 రూపాయలు ఖర్చవుతుందని, దీన్ని కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఇక ఈ పథకంపై ఎటువంటి అనుమానాలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరిస్తామని తెలియజేశారు. దారిద్ర్య రేఖ కింద ఉన్న ప్రతి ఒక్కరికి అందజేసి వాళ్ళు ఇళ్లలో వెలుగులు నింపాలనే ధ్యేయంతో ఈ పథకం కేంద్ర ప్రభుత్వం పీఎం సూర్యఘర్ అమల్లోకి తీసుకొని వచ్చిందని, దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మనం ఎక్సెస్ కరెంట్ని తిరిగి ఎస్పీడీసీకి చెల్లించడం వలన దానికి సంబంధించిన అదనపు ఆర్థిక వెసులుబాటు కూడా ప్రతి కన్జ్యూమర్కి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు మా సిబ్బంది వచ్చినప్పుడు సహకరించి ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరింత తొందరగా పూర్తి చేస్తారని ఆశిస్తున్నాము. దీనికి సంబంధించి ఈ సోలార్కి సంబంధించి మీకు ఎలాంటి సందేహాలు కానీ, సలహాలు కానీ, లేదా సమస్యలైనా మీకు తెలిసిన సమస్యలు వచ్చిన యెడల మా సిబ్బంది కానీ, మా ఏఈ గారులు కానీ, లేదా నన్ను కానీ సంప్రదించేలా మీకున్న ప్రతి ఒక్క సందేహాన్ని కూడా తీర్చగలవారము. ఇది మంచి పథకం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారన్నారని ఆశించగలం.
అసంఘటిత రంగంలో భవన నిర్మాణ కార్మికులుగా అనేక రంగాలలో పనిచేస్తున్న కార్మికులకు ఆర్థిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ పోర్టల్ను ప్రారంభించిందని Srikalahasti labour inspector G Ranganath తెలిపారు. కార్మికులు దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారి గురించిన సమాచారం పొందడమే కేంద్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వ పథకాల ఫలాలను వారికి అందించాలనేది ప్రభుత్వ మరో లక్ష్యం. ఈ శ్రమ్ కార్డు కింద కార్మికులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని Srikalahasti labour inspector G Ranganath తెలిపారు. అసంఘటిత రంగ కార్మికులు eshram.gov.in వెబ్సైట్లో ఈ శ్రమ్ యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించి దీని ద్వారా నమోదు చేసుకోవాలని, ఈ పథకం ద్వారా కార్మికులు అనేక రకాలుగా లాభం పొందవచ్చని, అంగవైకల్యం వారికి ప్రమాదం జరిగితే 2 లక్షల రూపాయలు ప్రమాద బీమా వర్తిస్తుందని, పాక్షికంగా దెబ్బతింటే 1,00,000 రూపాయలు ప్రమాద బీమా వర్తిస్తుందని తెలియజేశారు. గతంలో కరోనా సమయంలో ఒప్పంద కార్మికులకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందించడానికి ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు ఆర్థిక సాయం వారి వారి బ్యాంకు ఖాతాలకు జమ చేర్పించవచ్చని తెలియజేశారు. ఇతర రాష్ట్రాల నుండి వచ్చే ఒప్పంద కార్మికులకు ఆహార భద్రతకై ESHRAM card ఉంటే వారికి రేషన్ కార్డు పొందవచ్చని, తద్వారా వారికి రేషన్ బియ్యం అందుతుందని, ఇలా అనేక విధాలుగా ESHRAM పథకం ద్వారా లబ్ధి పొందవచ్చని, కాబట్టి ప్రతి ఒక్క కార్మికులు ఈ కార్డును నమోదు చేసుకుని లబ్ధి పొందవలసిందిగా కోరారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న భవన నిర్మాణ కార్మికులు పథకాన్ని కూడా కార్మికులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. 62 రూపాయలతో ఓబీసీ కార్డు నమోదు చేసుకుంటే ఈ పథకం 5 సంవత్సరాలు వర్తిస్తుందని, దీని ద్వారా చంద్రన్న బీమా 5 లక్షల రూపాయలు వర్తిస్తుందని, ఇంకా అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అనేక సంక్షేమ పథకాలతో ఆర్థిక సాయం పొందవచ్చని, కాబట్టి ఈ పథకాన్ని కూడా కార్మికులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆయన కోరారు.
ఒక కార్డు తయారవుతుంది. అది మీకు అందరికీ చాలా మందికి తెలిసిన విషయమే. దాంట్లో ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో దీన్ని చేసుకోవడం వల్ల ఉట్టి 62 రూపాయలు కడితే చాలు వాళ్ళకి 5 సంవత్సరాల వరకు ఈ కార్డు పనికి వస్తుంది. దీంట్లో ప్రమాదం ఇంతకుముందు అయితే ఒక 5 లక్షలు ఇచ్చారు చంద్రన్న బీమా. 5 లక్షలు ప్రమాదం జరిగినప్పుడు చనిపోతే 5 లక్షలు, ఒకవేళ మామూలుగా చనిపోతే వాళ్ళకి 2 లక్షలు, మట్టి ఖర్చులకైతేనేమి, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకైతేనేమి, ప్రసూతి కాన్పులకి ఇవన్నీ లబ్ధి చేకూరుతాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ బీఓసి కార్డు అయితేనేమి, తర్వాత అసంఘటిత కార్మికులు చాలామంది వివిధ ప్రదేశాలు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ శ్రమ్ కార్డు ఉండడం వల్ల చాలా ఉపయోగం. ఈ బెనిఫిట్స్ అందరూ మీరు పొందవలసిందిగా కోరుచున్నాం.
వైకుంఠ ద్వాదశి సందర్భంగా తిరుమల శ్రీవారిని వైసీపీ మాజీ మంత్రి రోజా కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఉదయం VIP విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. వైకుంఠ ద్వాదశి సందర్భంగా తిరుమలలో శ్రీ సుదర్శన చక్ర తల్వార్ల చక్రస్నాన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. అర్చక స్వాములు, పెద్ద సంఖ్యలో భక్తులు చక్రస్నానంలో పాల్గొన్నారు. వైకుంఠ ద్వాదశి సందర్భంగా తిరుమలలో శ్రీ సుదర్శన చక్ర తల్వార్ల చక్రస్నాన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. అర్చక స్వాములు శ్రీవారి ఆలయంలో స్వామివారి ప్రాతకాల ఆరాధన నివేదనలు పూర్తయిన తర్వాత స్వామివారి ప్రతిరూపమైన శ్రీ సుదర్శన చక్ర తల్వార్ను తీసుకుని ఆలయం నుంచి ఊరేగింపుగా బయలుదేరి శ్రీ వరహ పుష్కరిణికి వేంచేపు చేశారు అర్చకులు. పుష్కరిణికి అభిముఖంగా శ్రీ సుదర్శన చక్రాన్ని బంగారు పీఠంపై వేంచేపు చేసి పాలు, పెరుగు, నెయ్యి, కొబ్బరి నీళ్లతో చక్ర తల్వార్కు స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అనంతరం ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అర్చకులు స్వామివారి ప్రతిరూపమైన సుదర్శన చక్రాన్ని తీసుకొని శ్రీ వరహ పుష్కరిణిలో చక్ర తల్వార్లకు అవభృత స్నానాన్ని నిర్వహించారు. అర్చకులు చక్రస్నాన ఘట్టంలో టీటీడీ పాలక మండలి సభ్యులు, టీటీడీ ఉన్నతాధికారులతో పాటు పెద్ద ఎత్తున భక్తులు కూడా పాల్గొన్నారు. వైఎస్ జగన్ రాక సందర్భంగా స్విమ్స్ లో బాధితులకు డబ్బు కవర్లు పంచి ప్రభుత్వాన్ని విమర్శించమని వైసీపీ చెప్పిందన్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వ్యాఖ్యలను టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఖండించారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నీచమైన ఆరోపణలు చేస్తున్నారన్నారు. సీసీ ఫుటేజ్ విజువల్ ఉందని ప్రకటించారని, దమ్ము ధైర్యం ఉంటే ఆ విజువల్ విడుదల చేయాలన్నారు. జగన్ స్విమ్స్ కు వస్తున్నారని తెలిసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావాలని అక్కడే ఎక్కువసేపు ఉన్నారన్నారు. వైఎస్ జగన్ బాధితులలో పరామర్శించకుండా అడ్డుకోవడానికి చూశారన్నారు భూమన కరుణాకర్ రెడ్డి. ప్రముఖ స్వాతంత్ర యోధుడు వడ్డే ఓబన్న 218వ జయంతి వేడుకలు మదనపల్లిలో జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సామాన్యుల హక్కుల కోసం పోరాడిన గొప్ప వ్యక్తి వడ్డే ఓబన్న అని బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. ఇక ఈ జయంతి వేడుకలలో వడ్డెర నేతలు బండి ఆనందు, డాన్స్ రెడ్డప్ప, పద్మనాభం రాజు, మంజుల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమం tirupati కలెక్టరేట్లో జరిగింది. ఈ సందర్భంగా వారి చిత్రపటానికి 20 సూత్రాల programme chairperson Dinakar Lanka, collector doctor Venkateshwar ఇవాళ నేర్పించారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా ధనుర్మాస ఉత్సవాలు, గొబ్బెమ్మ అలంకారంలో దర్శనమిచ్చిన జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు.
శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కేంద్రం PM Surya Ghar Muft Bijli Yojana పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. srikalahasti రూరల్ డిఈ సుబ్రహ్మణ్యం ప్రజలకు పిలుపు. తిరుమలలో వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఘనంగా చక్రస్నానం, పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.